వాలంటీర్ వ్యవస్థకు భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ ఏపీలో వాలంటీర్లు చలో విజయవాడకు పిలుపునిచ్చారు. అయితే ఈ కార్యక్రమానికి ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతి కూడా లేదు. మరోవైపు చలో విజయవాడకు అనుమతి లేదన్న పోలీసులు తమకు ఎలాంటి విజ్ఞప్తి రాలేదన్నారు. మరోవైపు విజయవాడ కమిషనరేట్ పరిధిలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు సెక్షన్ థర్టీ కూడా అమలులో ఉంది కాబట్టి అనుమతి లేదన్న విషయాన్ని వాలంటీర్లకు తెలియజేస్తున్నారు పోలీసులు. వేరే ప్రాంతాల నుంచి విజయవాడ నగరానికి వచ్చే వాలంటీర్లను అదుపులోనికి తీసుకోవటానికి రైల్వే స్టేషన్లోను బస్టాండ్ల దగ్గర పోలీసులు భారీ బందోబస్తు చర్యలు చేపట్టారు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వము వాలంటీర్ల సహాయం తీసుకోకుండా పెన్షన్లను పంపకాలు చేసింది. లక్ష ఇరవై వేల మంది సచివాలయ సిబ్బందే ఒక్క రోజులోనే వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు పెన్షన్లు పంపిణీ చేసేశారు. దీంతో వాలంటీర్లలో వాలంటీర్లతో ఇక పనేముంది, వాళ్లను ప్రభుత్వం తొలగిస్తుంది అన్న ప్రచారం జోరుగా సాగుతుంది. దాంతో వాలంటీర్లలో ఆందోళన మొదలైంది. తమను తొలగిస్తారేమోనని వారు ఆందోళన పడుతున్నారు. వాలంటీర్లను తొలగిస్తామని ప్రభుత్వము కూడా ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేదు. పైగా నిన్న సీఎం చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు దీనిపై కీలక ప్రకటనలు కూడా చేశారు.